హాయ్ పిల్లలు, ఏం చేస్తున్నారు? Welcome to Deevena channel. పెద్దవారికి నమస్కారాలు, పిల్లలకి దేవుని ఆశీస్సులు. అరే, ఈరోజు మనం కర్రీ రొయ్యలు అరటికాయ ఇగురు చేసుకుందామమ్మా, మసాలా వేసుకుని. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా? ఉప్పు, కారం, పసుపు, ధనియాలు, జీలకర్ర, పుచ్చపప్పు, అల్లం వెల్లుల్లిపాయ. తర్వాత ఇదిగో మనం లవంగ మొగ్గ, చెక్క పెట్టాను, అరటికాయ ముక్కలు. ఇంతకీ అన్నీ పెట్టాను రా, నేను పచ్చిరొయ్యలు పెట్టలేదురా. పిల్లలు, ఇప్పుడు మనం ఆయిల్ పోసుకుందాం. కూరకు తగినట్టుగా ఆయిల్ వేసుకున్నాను. తర్వాత మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. మనం కొంచెం ఉప్పు వేసుకుని మగ్గిందాంరా దీన్ని. తగినట్టు కూరకు సరిపడా ఉప్పు వేసుకుని మూత పెట్టుకుని మగ్గిందాము. ఇందులో కొంచెం ముందు మనం పసుపు కూడా యాడ్ చేసుకుందాం. రొయ్యలు పసుపు వేసి కడిగినయే, కానీ మనం కర్రీలో వేసుకోవాలి కదా, పసుపు వేసుకున్నాను. ఇప్పుడు నేను మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు మగ్గించాను రా ఉల్లిపాయలు బాగాను. పిల్లలు, ఇప్పుడు మనం రొయ్యలు వేసుకుందాం. ఇది హాఫ్ మగ్గింది, ఎందుకంటే రొయ్యలు మగ్గాలి, మళ్ళీ అరటికాయ కూడా మగ్గాలి కదా నూనెలో. అందుకని నేను రొయ్యలు వేస్తానమ్మా. రొయ్యలు కూడా నూనెలోను బాగా ఫ్రై అయ్యేదాకా వేగించుకుందాం. అమ్మా, ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం ఇందులోను. కూరకు సరిపడగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను. ఇది ఇలా మగ్గుతుండగానే మన అరటికాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుందాం. ఎందుకంటే మరి నూనెలో అరటికాయ కూడా మనకి ఏగాలి కదా. కడిగి పెట్టుకున్నాను అరటికాయ ముక్కలు. మగ్గేదాకా మనం ఒకసారి తిప్పేసుకుని మూత పెట్టేస్తాను. పిల్లలు చూడండి, ఇప్పుడు అరటికాయ కూడా చక్కగా మగ్గిపోయినట్టు కనిపిస్తుంది కదా మనకి. నూనెలోను ఫ్రై అయింది. ఇప్పుడు మనం మసాలా కూడా యాడ్ చేసుకుందాం. నేను ఆడి పెట్టుకున్న మసాలా మీకు చూపించాను కదా ఇంగ్రీడియంట్స్, దాంతో తయారు చేసుకున్నాను మసాలా. కూరకు సరిపడగా నేను మసాలా వేసుకున్నాను రా. ఇప్పుడు మనం కారం కూడా యాడ్ చేసుకుందాం.
మనం వాటర్ వేసుకుందాం. ఇప్పుడు సరిపడగా వాటర్ వేసుకుందాం. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుని ఉడికించుకుందాం. మనం ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకుందాం అమ్మా. మనకు కొంచెం సగం ఉడకగానే మీరు ఉప్పు కారం చూసుకోండి రా. ఎందుకంటే నేను కారాలు కొంచెం తక్కువ వేస్తాను, కానీ మీకు కావాల్సినట్టుగా మీరు వేసుకోండి అమ్మా. పిల్లలు, ఆల్రెడీ మనకి కూర అయితే బాగా ఉడికిపోయిందిరా, నీరు లేదు. ఇంకా కట్టేస్తున్నాను, బౌల్లో తీసి చూపెడతాను. పిల్లలు, మనకి అరటికాయ రొయ్యల కూర అయితే మసాలా కర్రీ రెడీ అయిపోయింది. మీరు ఇలా ట్రై చేసి చూడండి రా. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి రా. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కొట్టండి అమ్మ.